అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R first Hindi movie War two August పద్నాలుగున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇరవై వేల థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. అంతవరకు బానే ఉంది. కానీ అదే రోజు వచ్చే సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ కూలీకే చుక్కెదురవుతోంది. ఒక్క తమిళనాడులో తప్ప ఆల్మోస్ట్ నార్త్, సౌత్ మొత్తం, ఆఖరికి ఓవర్సీస్ లో కూడా వార్ టూకే అరవై నుంచి ఎనభై శాతం స్క్రీన్స్ దక్కుతున్నాయి. ఓ రకంగా చూస్తే వరల్డ్ వైడ్ గా కూలీ మూవీ దాదాపు ఐదు వేల థియేటర్స్ లో రిలీజ్ అవుతుందంటే అందుకు నాలుగు రెట్లు అంటే ఇరవై వేల థియేటర్స్ లో వార్ టూ రాబోతుంది. అంటే రిలీజ్ విషయంలోనే కూలీని వార్ టూ మూవీ దాటేసింది. వసూళ్ల విషయంలో కూడా వార్ వన్ సైడ్ అయ్యేలా ఉంది. దీనికి తోడు ఓపెనింగ్స్ అంచనాలు ఐదు వందల కోట్లను మించితే మాత్రం వార్ టూ ఇండియన్ సినిమాలోనే బిగ్గెస్ట్ సెన్సేషన్ అయ్యే ఛాన్స్ ఉంది.
War two movie వరల్డ్ వైడ్ గా ఇరవై వేల థియేటర్స్ లో రిలీజ్ అవుతుంటే ఇండియాలో ఇదే మూవీ ఐదు వేల ఐదు వందల థియేటర్స్ లో రాబోతుంది. దీంతో పోలిస్తే తమిళ స్టార్ రజనీకాంత్ కూలీ మాత్రం ఇండియాలో రెండు వేల రెండు వందల థియేటర్స్, వరల్డ్ వైడ్ గా ఐదు వేల థియేటర్స్ లో రాబోతుంది. ఎలా చూసినా కూలీకి నాలుగు రెట్లు ఎక్కువ థియేటర్స్ లో వార్ టూ మూవీ రాబోతుంది. అందుకే కూలీతో అసలు వార్ టూ మూవీకి పోలికే లేదంటున్నారు. అలా అని కూలీని పూర్తిగా ఇగ్నోర్ చేయలేం. కారణం ఒకవైపు సూపర్ స్టార్ రజనీకాంత్, మరోవైపు సాలిడ్ కంటెంట్ తో మాస్ మతిపోగొట్టే లోకేష్ కనకరాజ్. కాబట్టి కూలీ మూవీని లైట్ తీసుకోలేం. ఏమాత్రం కంటెంట్ పడినా సూపర్ స్టార్ రజనీకాంత్ దూకుడు మామూలుగా ఉండదు. ఆ విషయం జైలర్తో తేలింది. అందుకే లోకేష్ కనకరాజ్ లాంటి దర్శకుడు మేకింగ్ లో వస్తుంది కాబట్టి కూలీ మీద కూడా భారీగానే అంచనాలున్నాయి. నార్త్ ఇండియాలో ప్రెసెంట్ మార్కెట్ పరంగా చూస్తే వార్ టూ మూవీకున్న క్రేజ్ వేరు. దీంతో అక్కడ ఎయిటీ పర్సెంట్ అంటే మూడు వేల ఎనిమిది వందల థియేటర్స్ ఉంటే అందులో మూడు వేల థియేటర్స్లో వార్ టూ రిలీజ్ అవుతుంది. హిందీ మార్కెట్లో ఎనిమిది వందల థియేటర్స్లో మాత్రమే కూలీ వస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఎనిమిది వందల థియేటర్స్ ఉంటే అందులో రెండు వేల అరవై థియేటర్స్లో వార్ టూ మూవీ, ఏడు వందల నలభై థియేటర్స్లో కూలీ రాబోతోంది. కర్ణాటకలో తొమ్మిది వందల యాభై థియేటర్స్ ఉంటే మూడు వందల యాభై థియేటర్స్లో వార్ టూ, ఆరు వందల థియేటర్స్లో కూలీ కన్ఫర్మ్ అయింది. కేరళలో కూడా కూలీ డామినేషన్ కనిపిస్తుంది. మూడు వందల థియేటర్స్లో కూలీ, వంద థియేటర్స్లో వార్ టూ వస్తుంది. ఇక ప్రెసెంట్ రిలీజ్ అయిన మూవీలు లోకల్ సినిమాలకు మిగతా ఆరు వందల థియేటర్స్ కేటాయించారట. ఎలా చూసినా ఇండియా మొత్తంలో ఉన్న పదివేల థియేటర్స్లో ఐదు వేల ఐదు వందల థియేటర్స్లో వార్ టూ రిలీజ్ అవుతుంది. రెండు వేల రెండు వందల స్క్రీన్స్లో కూలీ రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే మాత్రం ఇరవై వేల థియేటర్స్లో వార్ టూ, ఐదు వేల థియేటర్స్లో కూలీ వస్తుంది. ఎలా చూసినా ఇక్కడ పోటీ సమానంగా లేదు. War two movie first day ఓపెనింగ్స్లో సగం కాదు కదా, పావు అంతే కూలీకి వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత రోజు మాత్రం ఏ సినిమా కంటెంట్ బాగుంటే ఆ మూవీకి వసూళ్ల వరద పారుతుంది, అందులో డౌటే లేదు. కానీ ఓపెనింగ్స్లో మాత్రం వార్ వన్ సైడ్ అయిపోతున్నట్టు థియేటర్స్ సంఖ్య బట్టి తేలిపోతుంది. ఒకవేళ రెండు సినిమాలు బాగున్నా వార్ టూ they పై చేయి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.